కిల్లర్ ఆర్టిస్ట్ అన్న మూవీ. ఇది రాజమండ్రి నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ డాక్టర్ జేమ్స్ what కొమ్ము గారు చే నిర్మించబడింది. అయితే దీంట్లో ఒక ప్రత్యేకమైన జోనర్ గా ఒక థ్రిల్లర్ మూవీగా తీశారని మేము విన్నాము. అలాగే ఇప్పుడు ఈ మూవీ చూస్తున్నాము. చూసినంత మటుకు అయితే చాలా బాగా వచ్చింది, చాలా సస్పెన్సింగ్ గా ఉంది. ఇప్పటి వరకు ఆ సైకో ఎవరు ఏంటి అనేది మేము తెలుసుకోవాలని కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాము. అట్లాగే ఇందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా హీరో హీరోయిన్ వాళ్ళందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే డైరెక్టర్ రతన్ రిషి గారు కూడా చాలా బాగా డైరెక్ట్ చేశారని అయితే అర్థమవుతుంది. అలాగే రాజమండ్రి నుంచి ప్రత్యేకంగా వచ్చిన ప్రొడ్యూసర్ గారు తీసిన మూవీ కాబట్టి ఈ యొక్క మూవీని, ఈ ఆర్టిస్ట్ మూవీని తప్పకుండా మీరు అందరినీ థియేటర్కి వచ్చి వాచ్ చేసి అందరినీ ఎంకరేజ్ చేయాలని. అలాగే ఈ క్రూ అండ్ కాస్ట్ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తున్నారు. అంటే హీరో హీరోయిన్ కానీ డైరెక్టర్ కానీ వీళ్ళందరూ కొత్తగానే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా మీడియా తరఫు నుంచి కోరుతున్నాం. Thank you.
అభినందనలండి. వారు ఎన్ఆర్ఐ వారు యువతని ఎంకరేజ్ చేసి వారికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి మూవీస్ తీసి ఈ రాజమండ్రిలో సినీ ఫీల్డ్ అంటే ఏంటో తెలియలేనటువంటి వాళ్ళని ఎంతో మందికి ఆర్టిస్టులుగా పరిచయం చేసి వారు కూడా వారి సంస్థ తరపున ఉపాధి కల్పించాలనే రంగంతో ఈ విధమైనటువంటి మూవీస్ తీయడం జరుగుతుంది. కానీ ఇది లాస్ట్ వరకు చూసిన తర్వాతే ఈ సినిమా యొక్క థ్రిల్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కనుక వీరు తీయబోయే సినిమాలు అన్ని కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో హిట్ అవి మంచి అందరికీ ఉపాధి కల్పించే మార్గంలో నడవాలని చెప్పేసి జేమ్స్ what గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you sir. నా పేరు కేట శ్రీనివాసరావు, ఎంప్లాయీస్ అసోసియేషన్ చైర్మన్.
అండి. మూవీ అయితే చాలా అద్భుతంగా చేశారు డైరెక్టర్ గారు. నెక్స్ట్ చాలా మూవీలో కంటెంట్ కూడా ఉంది. కిల్లర్ అన్నది ఒక సస్పెన్స్, చాలా అది ఎంత సస్పెన్స్ అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్న సస్పెన్స్ గా ఉంది. చాలా బాగుంది. ఈ మూవీ కూడా ప్రేక్షకులు కొంచెం ఎంకరేజ్ చేసి ముందుకు సాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Suspense thriller గా కనిపిస్తుంది. ఇప్పుడు వరకు చూసింది ఏంటంటే ఈ సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు వరకు చూసింది ఏమిటంటే ఇది చివరి వరకు చూస్తే కానీ అర్థం అవ్వదు. కానీ టేకింగ్ స్టైల్ బాగుంది, డైరెక్టర్ బాగా తీశారు. ఏంటంటే ఇలాంటి చిన్న సినిమాలని మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఏంటంటే చిన్న సినిమాలా లేదు, ఇది భారీ ఎత్తు సినిమాలా ఉంది. యాక్టర్లు చూస్తే చిన్న యాక్టర్ల కింద కనిపిస్తున్నారు, కానీ పెద్ద యాక్టర్ల సినిమాలే ఎక్కువగా చూస్తున్నారు. కానీ ఇటువంటి సినిమాలు అందరూ ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సినిమా అయితే చాలా బాగుంది, బాగా థ్రిల్లింగ్ గా ఉంది. Suspense and thriller.
బాగా తీశారు.
కిల్లర్ సినిమా, ఇది సస్పెన్స్ సినిమా. ఈ మధ్యకాలంలో అన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఎక్కువ వచ్చినాయి, కానీ ఇలాంటి సినిమాలు చాలా తక్కువ. ప్రొడ్యూసర్ జేమ్స్ గారు చాలా వెచ్చించి ఈ సినిమాని తీయడం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా దీంట్లో పాత్రలు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో నేను కూడా ఒక సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ ఇది కూడా చేయడం జరిగింది. ఏదేమైనా ఈ యొక్క సినిమాని అందరూ ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
First half బాగుందండి. సస్పెన్స్, కిల్లింగ్ బాగుందండి. కొత్తగా అనిపించిందండి. క్రైమ్ అది కొత్తగా అనిపించింది.